Books ఉన్నాయని వారి పిల్లలని intention first. Next first prize Akshita Yadav, Sarika and Navya. And Rajashree as a consolation prize. Please come first. అటు అటు ఇటు ఇటు నాన్న. అందరం
Karthik, Srikanth,
Ravi.
Shweta, V one Shweta sir, best cadet.
ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏది ఆలోచించాలి, ఏది ఆలోచించకూడదు అనేటటువంటి ఒక వివేచన కావాలి. ఇదే జ్ఞానంలో చాలా ప్రధానమైనటువంటిది. అమావాస్య వై సరస్వతి అని ఒక వాక్యం ఉందన్నమాట. సరహ అంటే నీరు అని కూడా అర్థం. సరస్సు అంటే నీరు కదా, ఆ నీటిని కలది అని. నీటికి అలాగే జ్ఞానానికి ఒక సంబంధం ఉందని కూడా మనకి వేదం చెబుతోందన్నమాట. సరస్వతి శబ్దానికి చాలా చోట్ల నది అనేటటువంటి అర్థంలో ఋగ్వేదంలో చాలా చోట్ల వచ్చిందనమాట. సప్తస్పస అంటే ఏడు రకాలైనటువంటి ఒక పాయలు కలిగినటువంటిది అని అర్థం అన్నమాట. ఈ సరస్వతి వాగ్రూపంగా ఉంటుందని కూడా వేదం చెబుతోంది. ఒకటి ఉదిత వాక్, ఇంకోటి అనుదిత వాక్. అంటే వ్యక్తమైనటువంటి వాక్కు ఒకటి, దాని వెనకాల ఉండే ఆలోచనలు, ఆ రెండు కూడా సరస్వతి రూపమని. కాబట్టి ఈ సందర్భంగా ఈ జయప్రకాష్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో మనం విద్యార్థులందరికీ కూడా చెప్పేటటువంటిది ఏమిటంటే, మనం మనం నోటంబట వ్యక్తమయ్యేటటువంటి వాక్కు ఎప్పుడూ కూడా సత్యపూర్ణంగా ఉండాలి. అలాగే ఆ వాక్కు పక్కవారిని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. ఆ తర్వాత ఈ వాక్కు వెనుక ఉండేటటువంటి ఆలోచన కూడా ఎప్పుడు కూడా ఒరిజినల్గా వీలైనంత వరకు కూడా మూలానికి దగ్గరగా ఉండాలి. దీనికోసం ఎక్కడో వెతకక్కర్లేదు, మన యొక్క సంప్రదాయకమైనటువంటి వేదాలలోనూ అలాగే శాస్త్ర గ్రంథాలలోనూ దర్శనాలలోనూ వేదాంగాలలోనూ మనకి బోలెడన్ని విషయాలు ఉన్నాయి. కాబట్టి మన యొక్క భాష మీద చక్కటి ప్రభుత్వం కమాండ్ పెంచుకుని మన యొక్క మూల గ్రంథాల యొక్క పరిశీలన అందరూ కూడా చేసుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఏదైనా సరే కొత్తగా ఒక ప్రాజెక్ట్, రీసెర్చ్ ప్రాజెక్ట్స్ ఏదైనా చేయాలి అంటే మనకి లాంగ్వేజ్ చాలా అవసరం అన్నమాట. కాబట్టి మొత్తం మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ కూడా ఇప్పుడు ఎక్కడైనా సరే సిఓఆర్ఎస్ అని, తర్వాత ఆర్డిబిఎంఎస్ ఇత్యాది టెక్నాలజీస్ అన్నిటి ద్వారా కూడా మనకి అనేక భాషలని, ఈ భాషకి ఆ భాషకి గల సంబంధం ఏమిటి, పదాలకు గల సంబంధం ఏమిటి, అలాగే సెమాంటిక్స్ అంటారు, వాక్యాలను ఎలా అర్థం చేసుకోవాలని చెప్పడంలో అనేక రకాలైన ఇప్పుడు మొత్తం ఏఐలో మొత్తం ఎన్ ఎన్ఎల్పి అంటాం, అంటే నేచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్, ఇవన్నీ కూడా వీటి మీద ఆధారపడతాయి. కాబట్టి మన యొక్క భాషల మీద, మాతృభాష మీద, అలాగే మాతృభాషలన్నిటికీ మూలమైన సంస్కృతం మీద చక్కటి ప్రభుత్వాన్ని కమాండ్ బాగా పెంచుకున్నట్టయితే మీరు జీవితంలో చక్కటి సాఫల్యాన్ని పొందుతారు అని ఈ సందర్భంగా సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీ అందరికీ కూడా చక్కటి బుద్ధి వివేచన బాగుండాలి, మీ యొక్క వాక్కు కూడా ఎప్పుడు కూడా చక్కగా ఉండాలి, ఒరిజినాలిటీ మీలో పెరగాలి అని అందరినీ కూడా మనం ఉద్బోధించడం జరిగింది.
దినోత్సవంగా భావించి, అదేవిధంగా మహనీయుడు సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా డాక్టర్ వంశీ కృష్ణ మహాపాటి గారి ఘనపాటి గారిని ఇక్కడికి రప్పించడం జరిగింది. వారికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఇరవై సంవత్సరాల అనుబంధం. మేము గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమానికి ఎవ్రీ ఇయర్ ఉగాదికి వెళ్ళడం, మైసూర్కి వెళ్ళినప్పుడు వెళ్ళడం, అక్కడ వారు విద్యా విభాగానికి సంబంధించి ముఖ్యంగా వేదము, అదేవిధంగా ఆధ్యాత్మికము ప్లస్ ఈ టెక్నాలజీ రెండు, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు మరియు వేదాన్ని కలిపి వారు ఎన్నో ప్రయోగాలు చేస్తున్నారు. విద్యార్థులకు కూడా రాబోయే రోజుల్లో అత్యాధునికత ఎంత అవసరమో అదేవిధంగా ఆధ్యాత్మికత కూడా అంతే అవసరమని రెండు విషయాలు తెలియజేయడానికి వారిని కోరిన వెంబడే ఈరోజు ఈ కళాశాల ప్రాంగణానికి వచ్చి ఈ ప్రోగ్రాములో విద్యార్థులను ఉద్దేశించి ఆశీర్వాదం చేయడం జరిగింది. కాబట్టి మరొకసారి రాబోయే రోజుల్లో ఈ సమాజానికి పనికొచ్చేది, ఈ మన సంస్కృతిని కాపాడుకునేది, అదేవిధంగా టెక్నాలజీలను ఉపయోగిస్తూ స్వామివారి ఆశీస్సుతో, గణపతి సచ్చిదానంద స్వామి ఆశీస్సులతో, అదేవిధంగా శ్రీ వంశీకృష్ణ స్వామి గారి యొక్క సహకారంతో రాబోయే రోజుల్లో విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తును అందించడానికి ప్రయత్నం చేయబోతున్నాం. దానికి స్వామీజీ ఆశీర్వాదం, మీ అందరి సహకారం కావాలని కోరుతున్నాం.